గుంటూరు రెడ్డిపాలెం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపియ్య స్వామి దేవాలయం నందు తయోదశి 13వ కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. Shri Lakshmi Tirupatamma spiritual service society ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో 13వ వార్షిక కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి 10వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆలయ కమిటీ కార్యదర్శి కోనూరు సతీష్ శర్మ మీడియాతో మాట్లాడుతూ గత 40 సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు అమ్మవారికి స్వామివారికి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయ కమిటీ సభ్యులు మరియు ఆలయ committee president Subbareddy, vice president Sanjeevareddy, ఆలయ కార్యదర్శి సతీష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఆవాహన చేశాం కనుక మహాసంకల్ప కలుగుతాయట. అయ్యా, ఏదైతే సర్వవ్యాప్తంగా ఉన్నటువంటి
భక్తులు ఇచ్చేసి
నమోస్తవంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోజాయ రామారావు గారు
భక్తులు ఇచ్చేసి
మహారాజ్యం మహారాజ్యమార్యప్రయాంతరపురం
గారు.
Shri Lakshmi Tirupatamma spiritual service society ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో త్రయార్నిక దీక్షతో 10వ తారీఖు, 11వ తారీఖు, ఇవాళ 12వ తారీఖు మాఘ పౌర్ణమి సందర్భంగా సామూహిక అమ్మవారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా దాదాపుగా 40 జంటల ఆధ్వర్యంలో జరిగినాయి.
ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు. వారసులు కుమారస్వామి గారు అన్నదాన కార్యక్రమంకు 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని తిరుపతి తల్లి గోపాల స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు. చంద్రబాబు గారు అన్నదాన కార్యక్రమం 110 రూపాయలు సమర్పించారు.
మరి ఈ కార్యక్రమం గత 13 సంవత్సరాలుగా ఎంతో వైభవపేతంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి గ్రామ పెద్దలు కానివ్వండి, అలానే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా దాదాపుగా 10,000 మంది పైచిలుకు విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలకు హాజరై ఈ రోజున అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నటువంటి సందర్భం.
వారిని వారి కుటుంబాన్ని తిరుమల తల్లి గోపాల స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు. వంగి లక్ష్మీ సుజాత గారు అన్నదాన కార్యక్రమంకు 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని తిరుపతి తల్లి గోపాల స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు.
మరి ఆ భగవంతుడు ఆ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఈ యొక్క కళ్యాణం సందర్భంగా ప్రజలకు మెండుగా ఆశీస్సులు అందించాలని, వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ తల్లి దీవెనలు ఇవాళ అందుకున్నారు.
శ్రీనివాసరెడ్డి గారు అన్నదాన కార్యక్రమంకు 202 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని తిరుపతి తల్లి గోపాల స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు. కె ఉమామహేశ్వరరావు గారు అన్నదాన కార్యక్రమంకు 100 రూపాయలు సమర్పించారు.
ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది ఇంతే వైభవపేతంగా ఈ కార్యక్రమాలని ఆలయ కమిటీ గౌరవాధ్యక్షుడు ఈదా సాంబిరెడ్డి గారు, అధ్యక్షుడు గారే సుబ్బారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా నేను కోనూరు సతీష్ శర్మ మరియు ఉపాధ్యక్షులు సనుబుద్ధి శ్రీనివాసరెడ్డి గారు, అలానే మారెల సీతారామరెడ్డి గారు అందరూ కూడా ఎంతో వైభవపేతంగా ఆలయ కమిటీ అందరం 25 మంది సభ్యులతో ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు అందరికీ కూడా పాల్గొని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం.
వారిని వారి కుటుంబాన్ని తిరుపతి తల్లి గోపాల స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు. శ్రీకృష్ణ గారు అన్నదాన కార్యక్రమంకు 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని తిరుపతి తల్లి గోపాల స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నారు.